బా ఎంత చల్లగా ఉందంటే అంత చల్లగా ఉంది గుహ లోపల ఏసీలా. Hi friends, welcome to our channel. నేను మీ ఆర్కే. నేను ఎక్కడున్నా అర్థమవుతుందా? నేను ఒక బిలంలో ఉన్నా. అంటే బిలం కాదు, గుహ. దైదా బిలం, దైదా గుహ అంటారు ఈ గుహని. అమరలింగేశ్వర స్వామిని చూడటానికి వచ్చిన ఇక్కడికి. అయితే ఈయన అంత స్పెషల్ ఏంటంటే ఇది చాలా మహిమగల టెంపుల్. ఈ టెంపుల్ అంటే లోపల గుహలో ఆ శివలింగం ఉంటుంది, ఆయన దర్శనం చేసుకోవాలి. ఇక్కడ కృష్ణానది పక్కనే ఉంటుంది. మీకు అది అంతా క్లారిటీగా చూపిస్తా. అయితే ముందు మనం ఇంట్రడక్షన్ ఇవ్వాలి కదా, అందుకే ఇంట్రడక్షన్ ఇస్తున్నా. ఇక్కడికి ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చారు ఇక్కడ ఈ స్వామిని దర్శనం చేసుకోవడానికి. మాజీ సీఎం తెలుసు కదా చంద్రబాబు నాయుడు, ఆయన కూడా వచ్చి ఇక్కడ మా దర్శనం అయితే చేసుకున్నారు. చాలా నీట్గా ప్లెజెంట్గా ఉంది గుహ. ఫుల్ ఏసీలు ఉన్నాయి. అంటే గాలి ఇక్కడ చూడండి, ఏసీ ఉంది, ఎయిర్ బ్లోయర్స్ ఉన్నాయి, ఇంకా ఫ్యాన్స్ ఉన్నాయి, అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. చాలా చల్లగా ఉంది లోపల, ఒక్కైతే పోయట్లేదు. కొంచెం లోపలికి వెళ్ళాక అక్కడ దాటాక కొంచెం ఉక్క వస్తుంది. అయితే ఇప్పుడు ఏంటంటే నేనైతే ఈ బిలంలో ఉన్న శివయ్య ఎలా ఏర్పడింది, ఇక్కడ శివలింగం ఎలా బయటపడింది, దైదా గుహలో దైదా గ్రామంకు పులిపాడు గ్రామానికి మధ్యలో ఈ దైదా బిలం అనేది ఉంటుంది. ఈ బిలం ఏ విధంగా ఏర్పడింది, హిస్టరీ ఏంది, ఎవరు కనిపెట్టారు, మొత్తం చరిత్ర ఈ వీడియోలో అయితే చెప్తా. లేట్ చేయకుండా వీడియోలో కూడా వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఒక చిన్న లైక్, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి, most important. Thank you so much. వెళ్ళిపోదాం వీడియోలకి. కృష్ణానది వాటర్ చూడండి ఫ్రెండ్స్, అసలు అయితే నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇక్కడ నుంచి చూస్తుంటే ప్లేస్. అంటే ఇది జీవనది అని ఎందుకంటారంటే కృష్ణానది ఎందుకే అంటే జీవనది అంటే ఏంది, సంవత్సరం పొడుగు వాటర్ పారుతూనే ఉంటుంది ఎక్కడో ఒక చోట, అందుకే దాన్ని జీవనది అంటారు. చూడండి ఎంత ఫ్లో ఉందో, వాటర్ ఫ్లో ఎంత ఎక్సలెంట్గా ఉందంటే వ్యూ అంత ఉంది. ఇట్లా కిందికి వెళ్తే దైద బిలంలోకి వెళ్తాం. బిలం ఎక్కడ ఉందో చూడాలి పోయి నేను కూడా. కింద ఇక్కడ ఆర్చి ఉంది కదా, ఆర్చి కాడ నుంచి కొంచెం రైట్కి తిరిగితే ఇక్కడ నంది విగ్రహాలు, కొన్ని విగ్రహాలు అయితే ఉన్నాయి. తర్వాత ఇంకా కొంచెం ముందుకెళ్తే ఇక్కడ ఒక పుట్ట ఉంటుంది. ఇక్కడ నాగుపాముల యొక్క విగ్రహాలు కూడా ఉంటాయి, అంటే నాగదేవత విగ్రహాలు. ఆ విగ్రహాలు చూసిన తర్వాత మనం ఇంకొంచెం కిందికి వెళ్ళిన తర్వాత గుహలోకి ఎంటర్ అవుతాం. అది అక్కడ మనిషి కూర్చుంది కదా, అక్కడ గుహలోకి ఎంట్రీ ఉంటుంది. అక్కడ నుంచి లోపలికి వెళ్దాం.
ఇప్పుడైతే భక్తుల రద్దీ ఎక్కువ లేదు. అదే కార్తీక మాసంలో ఆ టైంలో అయితే భక్తుల రద్దీ ఉంటుంది. ఇక్కడ ఆర్చి కనపడుతుంది, ఈ ఆర్చి నుంచి ఎంట్రన్స్ ఉంటుంది. చూడండి, ఇటు చూపిస్తున్నా చూడండి. ఇక్కడ నుంచి కిందకి వెళ్తే మనకి అక్కడి నుంచి బిలంలోకి ఎంట్రీ ఉంటుంది. ఇక్కడ చెట్టు ఉంటుంది, చెట్టు కింద మనకు బిలం ఉంటుంది. ఇదంతా కొండ గుహ, అదిగో గుహ చూడండి. ఇక్కడ నుంచి ఎంట్రీ ఉంటుంది. ఇక్కడైతే ఎంట్రీ ఫీజు దర్శనం, అదే దర్శనం టికెట్ 20 రూపీస్ అయితే తీసుకున్నారు. ఇంకో లోపలికి వెళ్దాం. గుహ గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదు, లోపలికి వెళ్తుంటే మీకు అర్థమవుతుంటుంది. వెళ్ళే కొన్ని చూపిస్తా. చాలా అయితే చల్లగా ఉంది గుహ. ఇప్పుడు ప్రజెంట్ అయితే లోపలికి వచ్చిన ఇక్కడ టికెట్ చూపించి లోపలికైతే వెళ్ళిపోవాలి.
చాలా చల్లగా ఉందండి లోపల. AC blowers.
చూడండి ఎంత క్లీన్గా ఉందో, చాలా కూల్గా ఉంది లోపలైతే. ఎయిర్ బ్లోయర్స్ ఉన్నట్టుంది. లోపలికి వెళ్ళి చూద్దాం, మిగతా ఏమున్నాయో చూద్దాం. ఇంకా ఈ గుహ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఈ అమరలింగేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలంటే మనం ఖచ్చితంగా ఒక 800 మీటర్లు గుహలో ప్రయాణం చేయాలి. ఈ గుహలో నడుచుకుంటూ వెళ్తేనే ఆయన దగ్గరికి అయితే రీచ్ అవుతాం. అసలు ఇది ఎలా ఏర్పడింది, ఇక్కడ ఆ హిస్టరీ మొత్తం మీకు వెళ్ళే కొంది వీడియోలో మొత్తం క్లారిటీగా అయితే వివరిస్తా. ఫస్ట్ అయితే ఆ స్వామిని దర్శనం చేసుకున్న ఆ గుహ ఎలా ఉందో చూడండి.
ఫస్ట్ టైం గుహలో అయితే ఇంత చల్లగా ఉంది. అంటే ఏసీ బ్లోయర్స్, ఏసీ కూడా ఉన్నాయి, ఫ్యాన్స్ కూడా ఉన్నాయి, అడుగడుగున ఫ్యాన్స్ ఉన్నాయి. మనము ఈ గుహలోకి ఎంట్రీ అయినాక ఒక 800 మీటర్లు ఇలా నడిచిపోవాలా ఈ గుహలోంచి. చూడండి, మనం సోలో ట్రావెల్ కదా, మన వీడియో మనమే తీసుకోవాలి, ఎవరు వీడియో తీయరు కాబట్టి మన వీడియో మనమే తీసుకోవాలి. గుహలో చాలా అంటే చాలా చల్లగా ఉంది. నాది ఎందుకంటే ఏసీలు పెట్టారు, ఇంకా ఫ్యాన్లు అరేంజ్ చేసారు, లైటింగ్ అరేంజ్ చేసారు, చాలా కూల్గా ఉంది. అయితే నాకైతే చాలా బాగా నచ్చింది.
మొదట్లో ఈ గుహ బయటపడ్డప్పుడు చాలా చిన్నగా ఉండేదంట. అంటే అక్కడికి లోపల స్వామిని దర్శనం చేసుకోవాలంటే పాక్కుంటూ వెళ్ళాలంట. ఆ కాలక్రమంలో ఇది ఇలా తయారు చేశారు, అంటే భక్తులకు ఇబ్బంది కలగకుండా. మొత్తంగా ఈ బయటపడేటప్పుడు ఈ గుహలో లోపల సొరంగ మార్గాలు చాలా రకాలు ఉండేవి. అయితే మనకు మాత్రం అవైలబుల్ చేసింది 800 మీటర్లు మాత్రమే. అంటే లోపల అటు ఇటు ఒక కిలోమీటర్ అయితే ఉంటుంది గుహ. మన స్వామి దగ్గరికి వెళ్ళటానికి అయితే 400 మీటర్లే ఉంటుంది. అక్కడ నుంచి ఇంకో లోపలికి వెళ్ళి కొన్ని నంది విగ్రహాలు లోపల కాసేపు కూర్చొని ధ్యానం చేయడం కోసం ధ్యాన మందిరంగా ఉపయోగించుకున్నాయన్ని నేనైతే క్లారిటీగా మీకు చూపిస్తా. ఫస్ట్ అయితే స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత ఆ హిస్టరీ గురించి, అంటే చరిత్ర గురించి, ఇక్కడ ఎలా వెలిసారు స్వామి, ఆ చరిత్ర గురించి, ఈ గుహ గురించి కొన్ని ఇంకా డీటెయిల్స్ తెలుసుకుందాం. ఫస్ట్ అయితే స్వామి దర్శనం చేసుకుందాం పదండి.
ఎంత చల్లగా ఉందంటే అంత చల్లగా ఉంది. గుహ లోపల ఏసీలా.
మీ అందరికి ఆల్రెడీ తెలుసు, శివయ్యకి నచ్చిన మంచి రోజు ఏంటంటే సోమవారం. అందుకే ఇక్కడ సోమవారం అయితే చాలామంది భక్తులు అయితే ఉంటారు. నేను వచ్చినప్పుడు కూడా అప్పటికే గుహ లోపలికి వెళ్ళిపోయి భక్తులు అయితే వెయిట్ చేస్తున్నారు స్వామివారికి. అంటే అక్కడి నుంచి లోపలికి వెళ్ళాలంటే ఒకళ్ళు ఒకళ్ళు మాత్రం వెళ్ళగలరు స్వామి దగ్గరికి. అక్కడ వెళ్ళి అభిషేకం అవన్నీ చేపించుకొని కొంచెం టైం పడుతుంది. అంటే భక్తులు కొంచెం తక్కువ మంది ఉన్నా కొంచెం టైం పడుతుంది దర్శనం చేసుకోవడానికి.
స్నానం చేస్తారంట.
ఇక్కడికి వచ్చేలకి భక్తుల తాకిడి ఎక్కువైంది చూడండి. ఇక్కడ నుంచి మనము కుడి చేతి వైపు వెళ్తే, అంటే రైట్ సైడ్కి వెళ్తే ఇట్లా లోపల గుహలోకి వెళ్తాము. అంటే ఆ స్వామి దర్శనం దగ్గరికి అయితే వెళ్తాం గర్భగుడిలోకి. ఇక్కడ నుంచి ఒకళ్ళు ఒకళ్ళు మాత్రం వెళ్ళాలి. అందుకే ఇక్కడ కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్. ఇక్కడ నంది విగ్రహం ఉంటుంది. తర్వాత అదిగో లోపల చూడండి, ఇక్కడ ఒక గేట్ ఉంటుంది. లోపల పూజారి స్వామి ఉంటుంది. శివలింగం అయితే అక్కడే ఉంటుంది. ఇక్కడ చూడండి ఒకసారి, అదిగో అలా వెళ్ళాలి. అందువల్ల ఇక్కడ కొంచెం టైం తీసుకుంటుంది. కానీ లోపలైతే అభిషేకం అయితే స్వామిని అయితే దగ్గరుండి చేపించుకోవచ్చు. ఎవరైనా దగ్గరుండి స్వామిని ముట్టుకొని అభిషేకం చేస్తుంటే చాలా మంచి జరుగుతుందని ఇక్కడ మెయిన్ ప్రిఫరెన్స్ అయితే ఇస్తారు అభిషేకం చేయడం కోసం. అందుకే ఎక్కువ మంది భక్తులు వచ్చి ఫస్ట్ అయితే అభిషేకం అయితే చేసిన తర్వాతనే బయటకు వస్తారు. అందుకే ఎక్కువ టైం పడుతుంది కొంచెం దర్శనానికి. అది సోమవారం మాత్రమే భక్తులు ఎక్కువగా మంది అయితే వస్తారు. ఇక్కడ నుంచి ఇలాగే అక్కడ దర్శనం చేసుకుని మళ్ళీ వెనక్కి అలాగే రావాలి. మళ్ళీ ఎందుకంటే మనం ముందుకు పోవటానికి కష్టంగా ఉంటుంది. అది అక్కడ దర్శనం చేసుకుని మళ్ళీ రిటర్న్ వచ్చి మనం వెనక నుంచి ఇంకో గుహలోకి లోపల ఎంట్రీ అయ్యి అట్లా బయటికి వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు మీకు చూడండి, అదిగో శివలింగం. ఫైనల్గా ఆ స్వామిని అయితే దర్శనం చేసుకోండి. చూడండి ఎంత నీట్గా కడిగి ఉంచారో. అంటే ప్రతిసారి అభిషేకం జరుగుతూనే ఉంటుంది. ఒకళ్ళు అయిపోయిన తర్వాత ఇంకొకళ్ళు అభిషేకం చేసినప్పుడు ఆ స్వామిని అయితే మళ్ళీ శుభ్రం చేసి రెడీగా ఉంచుతారు. ఇది అభిషేకం చూడండి సూపర్ చేస్తారు. అభిషేకం కోసమే ఎక్కువసేపు టైం అయితే తీసుకుంటుంది. ఎందుకంటే స్వామికి అభిషేకం చేసి ఎలాంటి కోరికైనా తీరుతుందంట అభిషేకం చేసి కోరుకుంటే. ఇంక ఇదంతా వద్దు, ముందైతే ఫస్ట్ స్వామిని అయితే దర్శనం చేసుకోండి. చూడండి దగ్గర పెట్టి కెమెరా దగ్గర పెట్టి తీసా, వాళ్ళు అరుస్తున్నా సరే నేను వీడియో తీసినా మీకు చూపిద్దామని. మాజీ సీఎం చంద్రబాబు నాయుడు గారే వచ్చి ఇక్కడైతే అభిషేకం చేసి వెళ్ళారు. ఇప్పుడు మనం చరిత్రలోకి వెళ్దాం. నేను ఎటువంటి కల్పితం చెప్పట్లేదు, అక్కడ బోర్డులలో అవైలబుల్ ఉన్న చరిత్ర మీకు క్లారిటీగా వివరిస్తున్నా. ఈ దైదా బెల్లం ఎలా ఏర్పడింది, అసలు అమరలింగేశ్వర స్వామి ఎలా వెలిశారు, ఇక్కడ మొత్తం క్లారిటీగా అయితే వివరిస్తా. ఈ బిలం 85 సంవత్సరాల కిందటనే బయటపడింది. ఆ అమరలింగేశ్వర స్వామి కూడా 85 సంవత్సరాల కిందటే బయటపడ్డారు. చూడండి ఇక్కడ విగ్రహం కనపడుతుంది. ఇది విగ్రహం ఒక పశువుల కాపరిది. ఆయన పేరే కొండ్రు రామయ్య. ఈయన పులిపాడు గ్రామ వాస్తవ్యులు. అయితే ఈయన తన పశువులు మేపుకుంటూ కృష్ణానది ఒడ్డున వెళ్తాడు. ఈ కొండల సైడు అటు తిరుగుతూ ఉండి అక్కడ ఆయనతో పాటు తెచ్చుకున్న చద్ది ఉంటదిగా, ఆ చద్ది తినడం కోసం ఒక చెట్టు కింద కూర్చుంటాడు. ఆ చెట్టు కింద కూర్చొని ఆ చద్ది తిన్న తర్వాత పడుకుంటాడు. ఆ పడుకున్న టైంలో ఆయనకి కొన్ని ఓంకార శబ్దాలు వినపడతాయి. ఎక్కడి నుంచి వినపడతాయో తెలియదు. చూడండి మీకు ఇక్కడ ఈ కృష్ణానది, ఈ లెఫ్ట్లో మీకు ఇక్కడ ఒక పెద్ద చెట్టు ఉంటుంది.
ఈ పెద్ద చెట్టు కిందనే ఆయనతో తెచ్చుకున్న సద్ది తింటుంటే ఈయన పడుకుంటే ఆయనకి ఈ గుహ లోపల నుంచి, ఇక్కడ గుహ అనుతున్నాయి, ఈ గుహ లోపల నుంచి ఓంకార శబ్దాలు వినపడ్డాయి. ఆ శబ్దాలు విన్న ఆయన వెంటనే లేచి అటు ఇటు తిరిగి చూస్తాడు. ఏంది ఎక్కడి నుంచి వస్తున్నాయి శబ్దాలని చూసి ఆ భయంతో వెళ్ళి ఊర్లోకి వెళ్ళి గ్రామస్తులందరికీ చెప్పేస్తారు. అప్పుడు గ్రామంలో ఉన్న కొంతమంది కలిసి వచ్చి ఈ బిలం దగ్గరికి వచ్చి బిలం లోపలికి ఎంట్రీ అవుతారు. అప్పుడు ఆ బిలం లోపలికి వెళ్తుంటే ఎన్ని సొరంగ మార్గాలు, అసలు ఆ గుహలో చూసేది కాదు. పాక్కుంటూ పోవాలి, అట్ట కష్టపడి ఎట్లా కష్టపడి ఆ గుహల్లో చీకటితో లైట్లు వేసుకొని, అంటే వాళ్ళ దగ్గర తెచ్చుకున్న టార్చ్ లైట్లు వేసుకొని ఇంకా లోపల ఎతకటం అయితే స్టార్ట్ చేస్తారు. ఎటు తిరిగినా ఎన్నో దారులు ఎంటపడుతున్నాయి, కానీ అర్థం అవ్వట్లే వాళ్ళకి ఎంతసేపున. ఇప్పుడు ఆ ఓంకార శబ్దం ఎటు నుంచి వస్తుందో ఆ గుహలోకి ఎంటర్ అవుతుర్రు, అంటే ఆ సొరంగ మార్గంలో. అలా పాకుతూ పాకుతూ వెళ్తూ చూడండి ఇక్కడ మీకు అంటే ఇట్లా వెళ్ళాలి. నేను ఇందాకలా మీకు చెప్పా కదా, అక్కడ దర్శనం అయిపోయినాక ఇంకొంచెం లోపలికి వెళ్తే అక్కడ నంది విగ్రహాలు అయ్యని ఉంటాయి. అక్కడికి వెళ్ళాలంటే ఇది ఇలా వెళ్ళాలి. ఇప్పుడంటే కొద్దిగా పెద్దగా చేశారు భక్తులకి ఇబ్బంది లేకుండా. అప్పుడైతే ఇలా కూడా వెళ్ళలేమంట, వంగి పాక్కుంటూ వెళ్ళాలంట లోపలికి. అయితే అప్పుడు ఏం చేసింది, అలా పాక్కుంటా పాక్కుంటా పాక్కుంటూ లోపలికి వెళ్తే లోపల ఆ అమరలింగేశ్వరానికి ఆల్రెడీ పూజ జరిగి అక్కడ సిద్ధులు మునులు కూర్చొని తపస్సు చేస్తూ ఉన్నారంట. అది చూసి షాక్ అయ్యారంట వెంటనే. ఇంకా అక్కడ మునులు ఉన్నారుగా, ఆ మునులలో ఒక మునికి స్వామి ఒంట్లోకి వచ్చి ఇలా పలికాడు, ఏమని? నేను ఇక్కడ అమరులచే అభిషేకించబడేవాడిగా అమరలింగేశ్వరుడిగా కొలువు తీరుతానని చెప్పి ప్రతి సోమవారం నన్ను నిష్టగా అభిషేకించి నన్ను పూజించండి, మీరు కోరిన కోరిక ఎలాంటి కోరికైనా నేను తీరుస్తానని చెప్పి ఆయన ఒంట్లో నుంచి ఆ స్వామి వెళ్ళిపోతారు. అప్పటి నుంచి ఇక్కడ ఆ స్వామి వారికి అభిషేకించి అందరూ పూజలు చేస్తూ ఆయన్నైతే మొక్కుకుంటారు.
ఇలా పాక్కుంటూ వెళ్ళాలంట.
మీకు ఇందా చెప్పా కదా గుహ ఇంకా చాలా ఉందని లోపల బిలం. అయితే మీకు ఏంది, స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత అక్కడి నుంచి వెనక కొంచెం వంగుకుంటా పాకుకుంటా నడుచుకుంటా వస్తే కొంచెం కష్టపడి లోపలికి వచ్చిన తర్వాత మనకి ఇలా ఇక్కడ నంది విగ్రహాలు, కొన్ని దేవతామూర్తుల విగ్రహాలు ఉండి ఇక్కడ కొంచెం పూజ చేసుకోవచ్చు. టెంకాయలు కూడా ఇక్కడే కొట్టుకోవచ్చు. ఇక్కడ కాసేపు కూర్చొని ధ్యానం కూడా చేసుకోవచ్చు. ధ్యానం చేసుకునే అనువైన ప్లేస్. ఇక్కడే ఆ మునులు తపస్సు చేస్తూ కనపడ్డారు భక్తులకి. ఇక్కడ మన రైట్ సైడ్కి వెళ్తే ఇక్కడ ఒక నంది విగ్రహం, ముందుకు వెళ్తే అమ్మవారి విగ్రహం కనపడుతుంది. ఇక్కడ నుంచి అలా ముందుకు వెళ్ళండి. అంటే అమ్మవారు అంటే ఎవరు కాదు, పార్వతీదేవి. అలాగే పక్కనే ఇంకో సైడ్ ఇలా కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ త్రిశూలం కూడా కనపడుతుంది. ఎంతో మంది మునులు సిద్ధులు ఇక్కడ ధ్యానం చేశారు కదా, అందుకని ఇక్కడికి వచ్చాక భక్తులు కొంచెం సేపు ధ్యానం చేస్తారు.
అక్కడ నంది విగ్రహాలు ఉన్నాయి కదా, అక్కడ ధ్యానం చేసుకొని అక్కడ నుంచి ఇంకా నంది విగ్రహాల నుంచి ఇలా కొంచెం ముందుకు వస్తే ఇక్కడ నుంచి బయటికి వెళ్ళే దారి ఉంటుంది, ఎగ్జిట్. ఇక్కడ నుంచి కొంచెం వంగి ముందుకు వెళ్తే మెట్లు ఉంటాయి, మెట్ల ద్వారా పట్టుకొని అలా బయటకు అయితే వెళ్ళిపోవచ్చు. ఇక్కడి నుంచే మనం బయటకు వచ్చింది. ఇలా బయటకు వచ్చిన తర్వాత మనం ఇలా ఇదంతా ఓపెన్ ప్లేస్. పైన మనకి ఇక్కడ లెఫ్ట్లో తలనీలాలకు అంటే ప్లేస్ ఉంటుంది, తలనీలాలు ఇక్కడే ఇవ్వచ్చు. ఇక్కడ టికెట్ తీసుకొని తలనీలాలు కూడా ఇవ్వచ్చు. అంటే కృష్ణానదికి పోయే ముందు కనపడుతుంది మనకి బిలం దగ్గర పోయేటప్పుడు. ఇప్పుడు మనం కృష్ణానది గురించి కూడా చూద్దాం, పోయి కృష్ణానది దగ్గరకు కూడా వెళ్దాం.
కృష్ణానది చూడండి, పరవళ్ళు పొంగుతుంది, అసలు ఎంత నీట్గా పారిపోతుంది చూడండి కృష్ణానది. ఈ నదిలో స్నానం చేసి అంటే తడి బట్టల మీద స్వామిని దర్శనం చేసుకుంటే చాలా మంచి జరుగుద్దంట. అందుకే చాలా మంది తడి బట్టల మీద వెళ్ళి స్వామిని దర్శనం చేసుకుంటారు. చూడండి ఒకసారి, అది అక్కడ వెనక అందరూ స్నానాలు చేసి తడి బట్టల మీదే స్వామిని అయితే దర్శనం చేసుకుంటారు. చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో. వాటర్ చూడండి ఎంత ప్యూర్గా పారుతున్నాయి చూడండి. నాకైతే దూకాలనిపిస్తుంది మొత్తం బట్టలు గిట్ల ఎప్పించి, అంటే ఎండాకాలం కదా ఇది, సమ్మర్ కదా, ఆ వేడికి తట్టుకోలేక దూకాలనిపిస్తుంది. దూకేద్దామా?
ఇక్కడ కార్తీక మాసంలో ఎక్కువగా జరుగుతాయంట పూజలు. కార్తీక మాసంలో అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ ఏరియా అంతా దీపాలు వెలిగించి సూపర్ చేస్తారంట. కార్తీక మాసంలో ఇక్కడ తిరునాళ్ళ టైపు కూడా జరుగుతుంది. అంటే కార్తీక మాసంలో నీకు తెలిసిందే కదా శివయ్యకి ఎంత ఇంపార్టెంట్ కార్తీక మాసం. ఆ టైంలో ఇక్కడ అన్ని దీపాలు వెలిగించి ఈ కృష్ణానది పక్కన తడి బట్టల మీద తడిసి స్వామిని అయితే దర్శనం చేసుకుంటారు. కావాల్సిన కోరికలు కోరుకుంటారు. ఆ తడి బట్టల మీద వెళ్ళటం వల్ల ఆయనకి కోరుకున్న కోరికలు కూడా తీరుతాయంట. ఇప్పటి వరకు ఈ దైదా అమరలింగేశ్వర స్వామి గురించి అన్నీ తెలుసుకున్నాం, చరిత్ర అన్నీ తెలుసుకున్నాం, కానీ అడ్రస్ తెలుసుకోలే. ఇది ఎక్కడ ఉందంటే పల్నాడు జిల్లా గురజాల మండలం దగ్గర నుంచి ఒక 14 కిలోమీటర్లు మనం ఇలా వెళ్తే అప్పుడు మనకు అక్కడ ఆర్చి వస్తుంది. అక్కడ నుంచి లోపలికి వెళ్తే వచ్చేస్తాం. అయితే ఇది ఎక్కడుంది ఎగ్జాక్ట్గా అంటే పులిపాడు గ్రామం, దైదా గ్రామం రెండింటి మధ్య ఈ గుహ అయితే ఉంటుంది. మీకు పులిపాడు నుంచి దాటిన తర్వాత ముందుకు వెళ్తుంటే దైదాకి అప్పుడు మీకు రైట్ సైడ్లో కనపడుతుంది ఆర్చి. ఆ ఆర్చిని పట్టుకొని ఇలా వచ్చేస్తే డైరెక్ట్గా వెళ్ళిపోతే దైదా గుహల దగ్గరికి వెళ్తారు. ఇక్కడ నుంచి ఆర్చి నుంచి ఒక 7 కిలోమీటర్స్ లోపలికి పోవాలి. ఇక్కడ అంతా ఫారెస్ట్ ఏరియా, లోపలికి వెళ్ళాలి. లోపలికి వచ్చాక ఇక్కడైతే టోల్ అయితే తీసుకుంటారు. 20 రూపీస్ అయితే వెహికల్స్ టోల్ తీసుకుంటారు. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళిపోదాం. ఇక్కడికి ఆటోలు కూడా అవైలబుల్ ఉంటాయి. గురజాల నుంచి ప్రతి సోమవారం ఉదయం మాత్రమే ఆటోలు అయితే ఇక్కడికి అవైలబుల్ ఉంటాయి. మిగతా డేస్లో అయితే ఉండవు. అసలు బస్సులు ఇంకేమన్నా కొత్తగా ఏమన్నా కావాలంటే అవి అసలుకే ఉండవు. ఓన్లీ ఆటోలు. అవి కూడా సోమవారం ఉదయం గురజాల చేరుకుంటే గురజాల నుంచి ఆటోలు ఉంటాయి. ఇక్కడ చూడండి టెంపుల్ ఎంత ఓపెన్ ప్లేస్లో ఉందో. దేవస్థానం దైదాబిలం. ఇక్కడ ఈ ఓపెన్ ప్లేస్లో ఏమేమి ఉన్నాయో కూడా చూపిస్తా. ఇప్పుడు దాకా ఆయన చరిత్ర అవేగా చూసింది. ఇప్పుడు మనము ఆ ఓపెన్ ప్లేస్లో ఏమేమి ఉన్నాయో కూడా చూపిస్తా.
ఈ షెడ్ వచ్చేసి కార్తీక మాసంలో ఇక్కడ హోమాలు జరుగుతాయి. ఆ హోమాలు చేసే టైంలో దీన్ని అయితే ఉపయోగిస్తారు ఈ షెడ్డు. ఇక్కడ కూడా ఏం కొత్తగా ఉండవు. అంటే ఆ శివయ్య స్వామి, తర్వాత ఆంజనేయ స్వామి, తర్వాత మండపము, అంటే ఆడ ధ్యాన మండపము, ఇంకా అన్నీ ఇక్కడే ఉంటాయి. మనకు అమ్మవారు కూడా ఇక్కడే ఉంటుంది. అవి మాత్రం చూసుకోవచ్చు. చూడండి ఇక్కడ శివలింగం. ఈ వీడియో అయితే ఇంతటితో అయితే అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తా. ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు ఓపికతో అందరికీ thank you so much.